పవన్ కళ్యాణ్ డెఫినెట్లీ ఒక తరానికి ఇన్స్పిరేషన్ అబ్బాయి ఆయన. ఒక తరానికి ఇన్స్పిరేషన్. ఇన్స్పిరేషన్ అంటే ఓ గొప్ప విషయంలో కాదులేండి. సరే, ఆయన అభిమానించే వాళ్ళకు ఆయనలో ఏం రాజకీయ నాయకుడో లేకుంటే ఏం లీడర్ కనిపించారో మనకైతే తెలియదు కానీ మనకైతే తెలియదు కానీ బట్ ఒక తరానికి ఇన్స్పిరేషన్ అని అంటే ఒక వ్యక్తిని ఏ స్థాయిలో ద్వేషించాలో ఈయన చూస్తే ఒక తరానికి ఇన్స్పిరేషన్. ఒక వ్యక్తిని ఏ స్థాయిలో ద్వేషించాలి అని, అదే సమయంలో మరో వ్యక్తికి ఏ విధంగా భజన చేయాలి ఒక తరానికి ఇన్స్పిరేషన్. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారికి కాదు, అంతకు మించి కేంద్రంలో నరేంద్ర మోడీకి మోడీ గారికి ప్లస్ బీజేపీ నాయకులకు ఈయన చేసినంత భజన బీజేపీ వాళ్ళు చేయరు. అలా భజన చేయడంలో ఒక తరానికి ఇన్స్పిరేషన్. ఇంకొకరిని ద్వేషించడంలో కూడా ఒక తరానికి ఇన్స్పిరేషన్. ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయనను ద్వేషించారు, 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 అసలు కారణం లేకుండా సిల్లీ రీజన్స్తోనే. మరి అంతకుమించి వందింతలు ఇప్పుడు జరుగుతూ ఉంటే ఈయన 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 చేస్తున్నది ఏంది? మౌనవ్రతం చేసుకుని ఖాళీగా కూర్చుంటున్నారు. ఆ స్థాయిలో ద్వేషించారు. మరొక వైపు ఇటువైపు చంద్రబాబు నాయుడు గారిని సందు దొరికితే చాలు పొగుడుతూ ఉంటారు. ఇంకా నరేంద్ర మోదీ గారిని అయితే, ఇంకా బీజేపీ పెద్దలనైతే సందు దొరకక్కర్లే, ఏనే సందుకు ఒక బొక్క పెట్టి మరీ అందులో దూరి పొగుడుతూ ఉంటారు. వాళ్ళను పొగడాలంటే తెలుగులో ఒక ట్వీట్ చేస్తారు, హిందీలో ఒక ట్వీట్ చేస్తారు, ఇంగ్లీష్లో ఒక ట్వీట్ చేస్తారు. ఒక తరానికి ఇన్స్పిరేషన్ ఈయన. అండమాన్ నికోబార్ క్యాపిటల్ అది, పోర్ట్ బ్లేర్ని పేరు మార్చారట. బా, ఈయన హిందీలో స్వాగతించారు, ఇంగ్లీష్లో స్వాగతించారు, తెలుగులో స్వాగతించారు, గొప్ప నిర్ణయం అని, వలసవాదానికి వ్యతిరేకమని. నాకు తెలిసి అసలు ఆ పోర్ట్ బ్లేరు ఆ పేరు ఎందుకు వచ్చింది, ఆ బ్లేర్ అనేది ఒక మనిషి పేరు అని కూడా ఈయనకు తెలిసింటుందని నేను అనుకోను. ఎవరైనా పక్కన వాళ్ళు చెబితే ఇప్పుడు చెప్పిండాలి. అంతకుముందు దీని మీద ఆయనకు అంత ఐడియా కూడా ఉంటుంది అని, అసలు దానికి ఆ పేరు పెట్టడం ఎంత వాల్యూ అన్న విషయం కూడా ఈయనకు సరే ఇప్పుడు మారుచుకుంటే మార్చుకొని అని. దాదాపు రెండు వందల సంవత్సరాల కిందట, రెండు శతాబ్దాల కిందట తూర్పు తీరంలో అక్కడ దానికి ఉన్నటువంటి ప్రాధాన్యతను, ప్రాముఖ్యతను, అండ్ అప్పుడు ఆ బ్లేర్ ఏ విధంగా దాన్ని ప్రాచుర్యంలోకి తీసుకొని వచ్చారు, ఏ విధంగా దాన్ని ఇటువైపు మన దేశంలో ఉండేటట్లు భాగస్వామ్యం చేశారు. సరే, ఇది ఒక పెద్ద చరిత్ర, పక్కన పెడదాం. ఇంత చరిత్ర ఆయనకు తెలిసి ఉంటుందని కూడా మనం అనుకునే ఆస్కారం లేదు. కానీ ఆ నిర్ణయం అట్లా మార్చారో లేదో, హిందీలో పొగిడా, హిందీలో భజన చేశారు, ఇంగ్లీష్లో భజన చేశారు, తెలుగులో భజన చేశారు, మూడు భాషల భజన చేస్తారు వాళ్ళకైతే. అసలు ఆ కవి పవన్ కళ్యాణ్ అనే అతనికి ఒక ఐడియాలజీ కానీ, పొలిటికల్గా ఒక కమిట్మెంట్ కానీ, ఒక నిర్ణయం మీద నిలబడడం కానీ ఏ కోసైనా కనిపించలేదు నాకైతే ఇప్పటి వరకు. కానీ ఒక్క చంద్రబాబు నాయుడు గారిని భజన చేయడంలో కమిట్మెంట్ ఎక్కడా రాజీ లేదు. బీజేపీ పెద్దలకు భజన చేయడంలో ఎక్కడా రాజీ లేదు. చంద్రబాబు నాయుడు గారికి భజన చేయడంలో టీడీపీ వాళ్ళను మించి చేస్తారు, బీజేపీ పెద్దలకు భజన చేయడంలో బీజేపీ కార్యకర్తలను మించి ఎక్కువ చేస్తారు. ఆ విధంగా భజన చేయడంలో ఒక తరానికి ఇన్స్పిరేషన్. ఎవరైనా తనకంటూ ఒక రాజకీయ పార్టీ పెట్టినప్పుడు నాయకుడిగా తను గుర్తింపును, తన పార్టీని ఎక్స్పాన్షన్ చేసుకొని తన పార్టీని బలోపేతం మీద దృష్టి పెట్టి ముందుకెళ్తూ ఉంటారు. కానీ ఈయన పార్టీ పెట్టినదే వాళ్ళిద్దరికీ భజన చేయడం కోసం అనే అంత ఈ స్థాయిలో భజన. అందుకే ఈ భజన చేయడంలో ఒక తరానికి ఇన్స్పిరేషన్, భజన చేయడంలో ఒక తరానికి ఇన్స్పిరేషన్. బాబా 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 ఏం భజన, ఏం భజన, ఏం భజన చేస్తాడు ఈయన. విశాఖ స్టీల్ని అమ్మకదుపుతున్నారు అని అంటే ఒక ట్వీట్ ఉండదు. మళ్ళీ మోడీ గారి గుండె చీలితే ఈయన ఫోటోనే ఉంటుంది. అది ఈయనే చెప్పాడు కదా, ఆయన గుండెల్లో ఉంటుందని. ఆయన గుండెల్లో ఉండి ఆ గుండెలు పిండి ఏమన్నా కాసింత పసురుగాని ఏపీకి ఏం తీసుకురాలే, ఆయన ఏం తీసుకురాలే. ఆ విశాఖ స్టీల్ ప్రైవేటైజేషన్ మీద నోరు కూడా తెరవడు, నోరు కూడా తెరవరు. కానీ పోర్ట్ బ్లేయర్ పేరు మారిస్తే మాత్రం హిందీలో భజన, ఇంగ్లీష్లో భజన, తెలుగులో భజన, అమ్మమ్మమ్మమ్మ ఈ స్థాయిలో భజనలా. ఏదైనా సినిమా వేడుకల మీద మిగతా ఆర్టిస్టులు హీరో క్యారెక్టర్ని ఎంతైతే పొగుడతారో అంతకు కనీసం వందింతలైనా వీళ్ళకి భజన చేస్తారు. భజన చేయడంలో బా బాబోయ్ ఒక తరానికి ఇన్స్పిరేషన్ అబ్బా, మామూలు భజన కాదు. హే అద్భుతం అంతే.